Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలోని దొనకొండ మండలంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో భాగంగా దొనకొండ మండలం గంగదేవిపల్లి గ్రామంలో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. అంతేకాకుండా ఇద్దరు ఆడపిల్లలకి బర్త్డే సెలబ్రేషన్ కూడా నిర్వహించారు. ఆరోగ్యవంతమైన మహిళా తల్లులకి చిరుధాన్యాలతో అన్ని ఆహార పదార్థాలు తయారు చేసినవి తల్లులకు ఇవ్వడం జరిగింది. కిషోరి బాలికలకు తల్లులకు సిహెచ్ఓ బేబీ సమతుల్య ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని, అందరూ అన్ని పోషకాలు ఉండే ఆహారం తీసుకోవాలని తెలియపరిచారు. ఏఎన్ఎం స్వరాజ్యలక్ష్మి ఆహారంతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత ఉండాలని, రక్తహీనత రాకుండా ఉండాలి అంటే ఆహారంతో పాటు ఐరన్ మాత్ర కూడా తీసుకోవాలని ప్రతి గర్భవతులు బాలింతలు తీసుకోవాల్సిందని తెలియజేశారు. ఐసిడిఎస్ సూపరింటెండెంట్ సిహెచ్ సుభాషిని ఏడబ్ల్యూసిలో గుడ్లు, పాలు, బాల సంజీవిని కిట్లు, ఫార్టిఫైడ్ రైస్, డల్ ఆయిల్ అవి గర్భవతుల బాలింతలకు వాడాల్సిన ఎక్కువ ఆకుకూరలు తినాలని సూచించారు. ఈ కార్యక్రమంలో active supervisor K Adilakshmi, A W S Padma మరియు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
తర్వాత ఇవన్నీ ఎందుకు ఇస్తున్నామంటే తల్లి ఆరోగ్యంగా ఉండాలి. మనం ఎప్పుడైతే తల్లి ఆరోగ్యంగా ఉంటుందో పుట్టే బిడ్డ కూడా ఆరోగ్యంగా ఆరోగ్యవంతురాలుగా ఉంటుందని గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. దీని సందర్భంగా మహిళా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాలు అనేది మీకు తెలియపరచడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.